టీఎల్ఎం మేళాతో బోధన సులభతరం అని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో భూంపల్లి ప్రభుత్వ పాఠశాలలో మండల విద్యాశాఖ అధికారి దోమకొండ అంజగౌడ్ ఆధ్వర్యంలో శనివారం మండల స్థాయి ఎఫ్ఎల్ఎం టీఎల్ఎం మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, మండల తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డిలు కలిసి జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు బోధన అభ్యాసన సామాగ్రి ఉపయోగించడం ద్వారా విద్యార్థులకు అర్థవంతంగా బోధన అందుతుందని, రాష్ట్ర విద్యా వ్యవస్థలో అక్బర్పేట భూంపల్లి మండలం ముందంజలో ఉండేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల complex head master Rajender, Chittapur complex head master Balakishan, మాజీ ఎంపీటీసీ అబ్బుల ఉమారాణి, బాలగౌడ్, నాయకులు పాపని సురేష్, చాకలి రంజిత్, అనిల్, మండలంలోని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు పలువురు పాల్గొన్నారు.
ఒక క్రొవ్వొత్తిని వెలిగించి బాధ్యత నెరవేరుస్తున్నాం. క్రొవ్వొత్తిని వెలిగించి అందులో అటువంటి కార్యక్రమం చేసుకుంటూ పోవాలి. మీరందరూ కూడా చాలా పోయినసారి కూడా జనవరిలో మనం సాంస్కృతిక కళాజాతర పెట్టుకున్నాం. చాలా బ్రహ్మాండంగా స్టేట్ లెవెల్లో బాగా సక్సెస్ అయ్యి అందరి దృష్టి కూడా మన అక్బర్ భూంపల్లి మీద పడ్డది. మన అక్బర్ భూంపల్లి ఇన్నోవేషన్ మీరు చేయరు అనేటువంటి పరిస్థితి ఇలా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ లో మీటింగ్ లో మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే మీ అందరి కృషి చాలా అమోఘమైంది. చాలా ఉన్నటువంటి మా అంజయ్య సార్ కానీ, మా వినోద్ కానీ, మా శ్రీనివాస్ గారిని, బాలకృష్ణ గారిని అందరి పేరు పేరు మీ అందరి పేరు అందరూ అనుకోవద్దు. మీరంతా బాగా కష్టపడ్డారు. అట్లా కూడా ఏదైనా కార్యక్రమం మరి మా డిఓ గారు మరి తక్కువ కాలంలో ఉంటాడు, ఇదే మా మే దాకా ఉంటాడు సార్, రిటైర్మెంట్ ఉన్నదంటే మరి మంచి కార్యక్రమం. మరి స్టేట్ లెవెల్ ఆయన రిటైర్మెంట్ కాకముందు మన అక్బర్ భూంపల్లి మండలంలో
కష్టపడుతున్నారు, పేద పిల్లల గురించి కష్టపడుతున్నారు చెప్పి చెప్పడానికి నిదర్శనం, మన మీద నమ్మకం పెరగడానికి నిదర్శనం. ఇది రాబో రోజుల్లో కూడా మీరు మరింతగా కష్టపడితే ఖచ్చితంగా ప్రైవేట్ పాఠశాలలు అనేవి మూసుకోబోతుంది. ఇప్పటికే నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి. చిన్న చిన్న స్కూల్ వంద రెండు వందల ఉన్నటువంటి స్కూళ్ళ పిల్లలంతా కూడా మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చి మేము ఎట్లా బతకాలి అని చెప్పేసి వాళ్ళు నాతో కొంతమంది వ్యక్తిగతంగా అనడం జరిగింది. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళు అయితే మాత్రమే వాళ్ళకి ఎన్రోల్మెంట్ తగ్గలేదు, మిగతా స్కూళ్ళకి అన్ని కూడా ఎన్రోల్మెంట్ జరిగాయి. ఇది ఒక శుభ పరిణామం. రాబో రోజుల్లో కూడా మన ప్రభుత్వ పాఠశాలలు ఇంకా కూడా బలోపేతమవుతాయని చెప్పేసి మీ అందరూ కూడా ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తాము. మనం.